కలెక్టర్ గారికి అమలాపురం పేరూరు దగ్గర వై జంక్షన్లో ఉన్నటువంటి ఎంపీపీ స్కూల్ గురించి, ఆ స్కూల్ యొక్క దయనీయ పరిస్థితుల గురించి మరి గతంలోనే మరి హిమాంశు శుక్లా గారికి ఏడాదిన్నర క్రితం చెప్పడం జరిగింది. ఆ స్కూల్లో పిల్లలకి ముఖ్యంగా బిల్డింగు 1981లోనే ఇప్పుడు నిర్మించడం వల్ల, దానికి క్వాలిటీ కూడా లేకపోవడం వల్ల బిల్డింగ్ అంతా కూడా పెచ్చుల కింద ఊడిపోయి ఐరన్ అంతా బయటకు వచ్చేసి పిల్లల మీద పడిపోవడానికి ఏ క్షణంలోనే సిద్ధంగా ఉంది. అయినా కూడా అక్కడ తల్లిదండ్రులు, పేదవాళ్ళ పిల్లలు, ముఖ్యంగా అందరూ కూడా బడుగు బలహీన వర్గాలకు చెందిన వారి పిల్లలు అందరూ చదువుతున్నారు. రాజ్యాంగ ప్రకారం కూడా మనకు విద్యా హక్కు ఉంది. అయినా సరే మరి ఆ చిన్న స్కూల్ని ఇంకో చోట షిఫ్ట్ చేయమని కూడా మేము గతంలో రిక్వెస్ట్ చేసి ఉన్నాం. పిల్లలకి సేఫ్టీ కోసం ముందు ఇమీడియట్గా ఆ స్కూల్ని షిఫ్ట్ చేయవలసిన అవసరం ఉందని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఆ దట్టు అది నేషనల్ హైవే 216కి ఆనుకుని ఉండటం వల్ల, కనీసం ప్రహరీ గోడ లేకపోవడం వల్ల చిన్నపిల్లలు పెద్ద పెద్ద లారీల కింద, బస్సుల కింద పడిపోయేటట్టు దౌర్భాగ్య పరిస్థితిలో ఆ స్కూల్ ఉంది. కాబట్టి తక్షణం ఆ స్కూల్ని అక్కడ నుంచి షిఫ్ట్ చేసి పిల్లలకి మంచి విద్య బుద్ధులు నేర్పించవలసిందిగా మరి కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తూ రిక్వెస్ట్ చేసామండి.